హీరోల ఎవరివైనా సినిమాలు వస్తే వాళ్ళను బ్లేమ్ గేమ్ ఆడుతున్నారు. ఏదైనా ఇంటర్వ్యూలలోనే కావచ్చు, లేదంటే ఏదైనా ప్రీ రిలీజెస్ బిజినెస్ ఫంక్షన్స్లో కావచ్చు, లేదంటే అవార్డు ఫంక్షన్స్లో కావచ్చు. ఇటువంటి చోట తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి హీరోలకు అవమానం కలిగిస్తున్నారు. ఎందుకంటే ఈ అవమానాన్ని తట్టుకోలేక వాళ్ళు డీఫేమ్ అయి పబ్లిక్లో తక్కువ వాల్యూ ఉండాలి, ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువ పెరగకూడదు తెలంగాణ రాష్ట్రం ఉన్న హీరోలకు అని చెప్పి ఈ ఆంధ్ర పెద్దలు, ఆంధ్ర కుట్రదారులు ఈ చర్యలకు పాల్పడుతున్నట్టు మనకు అర్థమయ్యింది. ముఖ్యంగా ఏది ఏమైనప్పటికీ దేవర సినిమా అనేది తెలంగాణ నైజాంలోనే కాదు, సీడెడ్ కాదు, అలాగే రాష్ట్రం మొత్తం, దేశం మొత్తం మంచి ప్రజాదరణ పొంది కావలసినన్ని డబ్బులను కలెక్ట్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మంచి పేరు తెచ్చుకుంది. ఇంకో విషయం ఏంటంటే ఎవరు ఎన్ని కుట్రలు చేసినా కానీ దేవర సెకండ్ పార్ట్ వచ్చి తీరుతుందని చెప్పి జూనియర్ ఎన్టీఆర్ సుమతో మాట్లాడుతూ ఆ డిస్కషన్లా వెల్లడించడం జరిగింది. ఇకపోతే సినిమా ఇండస్ట్రీలో ఇంకెన్ని రకాల కుట్రలు ఉంటాయి అనేది ఇప్పుడు మాట్లాడుకున్న తర్వాత కొద్దిగా సినిమా ఇండస్ట్రీని పక్కన పెట్టి జానపదాలను యూట్యూబ్లలో ఫేమస్ అయ్యి పబ్లిసిటీ సాధించినటువంటి అనేక మంది యువతి యువకులు చాలామంది ఉన్నారు. వాళ్లకు సరైన ప్రోత్సాహం ఇచ్చి సరైన గైడెన్స్ ఇస్తే వాళ్ళు తెలుగు ఇండస్ట్రీని ప్రపంచంలో నిలబెట్టగలుగుతారు. ఏ పుట్టలో ఏ పాము ఉందో అనే ఒక సామెత ఉంటుంది మిత్రులారా, అది ముమ్మాటికి నిజమన్నమాట. ప్రతి ఒక్కరి టాలెంట్ని ఎంకరేజ్ చేయాలి, కానీ డిస్కరేజ్ చేస్తూ వాళ్ళ సినిమాలు వస్తే వాళ్ళ సినిమాలను తక్కువ చేసి చూపించడం, అవమానపరచడం చేయకూడదు. రీసెంట్గా ఒక యూట్యూబర్ లారీ చాప్టర్ 1 సంథింగ్ అని ఒక సినిమా తీస్తే ఆ సినిమాకు టాలీవుడ్ పరిశ్రమ నుంచి ఎటువంటి సపోర్ట్ దక్కలేదు. కేవలం అతడు ప్రాంక్ వీడియోలు, అది కూడా బూత్ పురాణాన్ని ప్రమోట్ చేస్తాడు. ఈ ప్రాంక్ బూతులు ప్రమోట్ చేయడం కారణంగా ఎవ్వరూ ముందుకు రాలేదు అతనికి సపోర్ట్ చేయడానికి. అయితే దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే మిత్రులారా, ప్రాంకులు చేసేటప్పుడు జాగ్రత్తగా ఎవరి మీద చేయాలి, ఎటువంటి కంటెంట్ చేయాలనే విషయాన్ని పరిగణలోకి తీసుకోవాలి. ఒక్కసారి సమాజం నీకు ఒక ముద్ర వేసిందంటే అదే ముద్రను కంటిన్యూ చేస్తుంది, ఇంకా ముద్రను తీసేయదు. ఏ ముద్ర అయినా సరే, ఒక రాజకీయ నాయకునికైనా, ఒక సినిమా నటునికైనా, ఇంకెవరికైనా సరే. నేను చెప్పే ప్రతి విషయం చాలా పూర్తిగా అనాలసిస్ చేసిన తర్వాత సినిమా ఇండస్ట్రీ గురించి ఒక 2 నిమిషాలు మాట్లాడన్నా అని చెప్పి నాకు ఒక రిపోర్ట్ అంతే. ఆ రిపోర్ట్ ఆధారంగా ఇప్పుడు మాట్లాడిన కంటెంట్ ఉంది. మొత్తానికి పుష్ప సినిమా పుష్ప సినిమా రిలీజ్ అనేది ఇంకొన్ని రోజులు ఎక్స్టెండ్ అయ్యే అవకాశం ఉందని చెప్పి సినీ వర్గాలు బల్లగుద్ది చెబుతున్నాయి మిత్రమా. హాయ్, హలో, నమస్తే.
Incoming voice call from +91 95028 01542 SIM1.
Hi, hello, నమస్తే మిత్రులారా. కొంచెం డిస్టర్బెన్స్ వచ్చింది మధ్యలో, ఏమనుకోవద్దు. అయితే ఇక సినిమా ఇండస్ట్రీ విషయం అది, ఆ దేవర సినిమాకు సంబంధించిన బ్యాక్గ్రౌండ్ జరిగిన స్టోరీ ఇదంతా. అయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి పిల్లల కోసం, స్కూల్ పిల్లల కోసం నియోజకవర్గాల వారీగా ఒక్కొక్క స్కూల్ని కన్స్ట్రక్షన్ చేయాలని ఆలోచిస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. అంటే తెలంగాణ రాష్ట్రంలో మొత్తం 119 నియోజకవర్గాలుంటే 119 నియోజకవర్గాలలో స్కూల్స్ నిర్మించాలనుకుంటున్నారు. ఆ స్కూల్స్లో కూడా 4 కులాలకు విడివిడిగా ఉంటాయి. అవి ఏంటంటే స్కూల్స్ విధానం ఎట్లుంటుందంటే,